పరమాన్నం నామంలోనే పరమాత్మ అనుగ్రహం ఉంది. ఇది భగవంతునికి అర్పించే పావనమైన నైవేద్యం. పాలు, బెల్లం, అన్నం, నెయ్యి కలిపిన ఈ అమృతం అన్ని వ్రతాలలో, పూజల్లో తయారు చేస్తారు. ప్రతి గింజలో భక్తి, ప్రతి తీపిలో ఆరాధన ఉంటుంది. ఇది మన పూర్వీకుల సంస్కృతిని ప్రతిబింబించే ఆహార పరంపర. ఇప్పటికీ ఇళ్లల్లో పండుగలప్పుడు తయారు చేసి ముందుగా దేవుడికి నైవేద్యం ఇచ్చే ఈ పరమాన్నం మన భక్తికి, మన సాంప్రదాయానికి ఒక సాక్ష్యం. అంతటి పరమాన్నాన్ని తయారు చేసే విధానం: ముందుగా ఒక కప్పు రైస్కి రెండున్నర కప్పు నీళ్లు వేసుకొని నాలుగైదు విజిల్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలో పాలు వేసుకొని మరిగించుకొని యాలకులు వేసుకొని ఉడికించిన అన్నాన్ని మెల్లిగా అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకొని పాలు, అన్నం, బెల్లము అంతా దగ్గరకు వచ్చేలాగా సిమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక టేబుల్ ఒక స్పూన్ నెయ్యి, వేయించిన జీడిపప్పు, పచ్చకర్పూరం వేసి చక్కగా ఉడికించుకొని ఈ ప్రసాదాన్ని భగవంతుడికి నైవేద్యంగా పెట్టి ఆయన అనుగ్రహం పొందండి.